శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. అక్టోబర్ నెలలో ఏ రాసుల వారిపై గ్రహాల స్థాన మార్పు ప్రభావం చూపుతుంది, ఏ నెలలో ఎలా ఉంటుంది, ఈ నెల యొక్క రాశి చక్ర ప్రకారం ఫలితాలు కెరీర్ వైజ్గా, కుటుంబ విధంగా, ఆర్థిక పరిస్థితి విధంగా ఎలా ఉండబోతోందో చాలా గ్రహాలు తమ రాశులను మార్చుకుంటున్నాయి. ఈ గ్రహాల శుభ ప్రభావం కారణంగా ఈ మాసంలో 12 రాసుల వారి పరిస్థితి ఎలా ఉంటుంది, ఆర్థిక, వృత్తి, ఉద్యోగ, వ్యాపారమైన జీవితం, కుటుంబం మరియు ప్రేమ జీవితంలో ఏ రాశి వారికి అదృష్టి యోగం ఉంది, ఎవరు లాభిస్తారు మరియు ఎవరు నష్టపోతారు అనే నెలవారీ రాశి ఫలాల సమాచారం మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయడం ఎందుకు, రాశి ఫలాల గురించి తెలుసుకుందామా మరి? ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ నెలలో 2024లో కుంభరాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి అక్టోబర్ నెల మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఒత్తిడితో పాటు కూడిన పనులు ఎన్నో వస్తున్నాయి. పని భారమవుతుంది. పనిని ప్రణాళికతో చేయాలి. కార్యాలయంలో మీ ప్రత్యర్థుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. స్నేహితులు శత్రువులుగా మారే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండటంలో తప్పేం లేదు. డబ్బుకు సంబంధించిన విషయాల్లో ఆందోళనలు కూడా పెరుగుతాయి. మనస్సు గందరగోళంగా మారుతుంది. డబ్బు సంపాదించడానికి మీరు చేసే వక్ర మార్గాలను మానుకోండి, లేకపోతే ఇబ్బందులు అనేటివి ఎదుర్కోక తప్పదు. ఈ సమయంలో మీరు చేసే కృషి భవిష్యత్తులో పురోగతికి దారితీస్తుంది. కుటుంబంలో ఆనందంగా ఉంటారు. ఆరోగ్యపరంగా కొంత క్షీణించవచ్చు, కానీ వెంటనే మీరు డాక్టర్ని సంప్రదించడం బట్టి మెరుగైన ఫలితాలు పొందుతాడు. ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం కనుక జపించుకుంటూ దుర్గానామ స్మరణ చేయడం బట్టి ప్రతికూల పరిస్థితులు కాక అనుకూల పరిస్థితులుగా మారిపోతాయి. రాశి చక్ర మూలకం గాలి. రాశి అధిపతి శని. అదృష్ట సంఖ్యలు 4, 11, 26, 35, 44, 54. శుభదినాలు బుధవారం, ఆదివారం, గురువారం, మంగళవారం. శుభరంగులు పసుపు, గులాబీ, ఊదా, గెలుపు, నారింజ రంగులు. ధన్యవాదములు.